తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. బాగా విపరీతమైన ప్రయత్నం చేసి ఇసుక నుండి చమురు తీయచ్చుట. అదే ప్రయత్నంతో ఎండమావిలో నీళ్లు కూడా త్రాగచ్చట. అంతటి ప్రయత్నంతో తిరిగి తిరిగి వెతకి వెతకి కుందేటి కొమ్మునైనా సాధించవచ్చట. ఇలాంటి విపరీత ప్రయత్నాల చేత కుదరనివెన్నో కుదిరేలా చేయొచ్చుట. కాని ఎంత ప్రయత్నం చేసినా కూడా మూర్ఖుని మనసు మాత్రం సమాధానపరచటం సాధ్యం కాదట. మరెలా అంటే వానికి దూరంగా ఉండడం మంచిదని ఏనుగు లక్ష్మణ కవి భావన. గానం, భావ వ్యాఖ్యానం వలివేటి వెంకట శివరామకృష్ణమూర్తి.